om namah shivaya. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. ఇవాళ మనం ఒక మహిమాన్వితమైనటువంటి హరిహర క్షేత్రంలో ఉన్నామండి. ఇది సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని kodakanchi గ్రామంలో. ఇక్కడ bramhasutra shivalingam, అలాగే అభయాంజనేయ స్వామి, అలాగే శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి కొలువై ఉన్నారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియో చూద్దాం పదండి. om namah shivaya. మనం ఇవాళ ఒక మహామహిమాన్వితమైన హరిహర క్షేత్రానికి వెళ్తున్నాము. ఇక్కడ మహావిష్ణువుతో పాటు పరమశివుడు కూడా పూజలు అందుకుంటూ ఉన్నాడు. అలాగే వీరిద్దరితో పాటు అభయాంజనేయ స్వామి కూడా మనకు దర్శనమిస్తారు. అంతటి పుణ్యమైన పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. ఇది మరెక్కడో కాదండి, తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లాలో జిన్నారం మండలంలో ఉన్నటువంటి kodakanchi గ్రామం. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇక్కడున్న శివలింగం అలాంటి లాంటి శివలింగం కాదండి, bramhasutra shivalingam. మీ అందరికీ తెలిసిందే, bramhasutra shivalingam అంటే ఆ శివలింగానికి కొన్ని గీతలుంటాయి. ఆ గీతల్నే బ్రహ్మసూత్రం అని అంటారు. బ్రహ్మజ్ఞాన తత్పరులైన మహర్షులచే స్థాపించబడి తత్ఫలితంగా అత్యంత మహిమాన్వితములై నిత్య పూజలు అందుకున్న శివలింగాలను బ్రహ్మసూత్ర శివలింగాలు అని అంటారు. ఇవి ఎంతో అరుదైనవిగా యావత్ భారతదేశంలో వీటిని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు అంటారు. అలాంటి bramhasutra shivalingam ఇక్కడ ఉందండి. మరి bramhasutra shivalingam ప్రత్యేకతని కూడా మనం తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి రావి చెట్టు కింద ఉన్నటువంటి ఈ యొక్క పురాతనమైన ఆలయంలోనే మహామహిమాన్వితమైనటువంటి bramhasutra shivalingam ఉందండి. అలాగే నందీశ్వరుల వారున్నారు. ఎదురుగా మనకు సింధూర వర్ణంలో అభయాంజనేయ స్వామి దర్శిస్తున్నాము మనము. ఇటువంటి శివలింగాన్ని ఏదైతే bramhasutra shivalingam అక్కడ రాశారు చూడండి, ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల సాక్షాత్ ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడంగా తమ పూర్వజన్మ సుకృతంగా భక్తులు భావిస్తుంటారు. అదిగోండి మా ఆవిడ సాహిత్య పూజ చేస్తోంది. ఇదేనండి bramhasutra shivalingam. ఈ bramhasutra shivalingam గురించి మనకు అనేక అనేక పుస్తకాల్లోనూ అనేక విధాలా మనము చదివే ఉంటాము. ఈ bramhasutra shivalingam అనేది ఎంతో అద్భుతమైనదిగా చాగంటి వారు కూడా చెప్పారు. మీరు గమనించారో లేదో ఇక్కడ గుర్తుంటుందండి, శివలింగానికి మధ్యలో నిలువుగా గీతలు ఉంటే అలాంటి గీతలు ఉన్న శివలింగాన్నే బ్రహ్మసూత్ర శివలింగం అని అంటారని మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ చూడండి, ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించాలంటే మీ అదృష్టం ఉన్నట్టే, అంటే మీ పంట పండినట్టే అని అంటారు. ఎందుకు ఇలా అంటారు? bramhasutra shivalingam యొక్క ప్రత్యేకత ఏంటంటే 1000 సార్లు శివాలయంకు వెళితే ఎంత ఫలితం వస్తుందో అటువంటి బ్రహ్మసూత్ర గీతలు ఉన్న శివాలయానికి ఒక్కసారి వెళితే చాలు, 1000 సార్లు శివాలయంలోకి వెళితే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్య ఫలితము, విశేషమైన ఆరాధనీయము అనిపిస్తుంది ఆ బ్రహ్మసూత్ర శివలింగం. ఆ గుర్తు చాలండి, ఆ నిలువుగా గీతలతో ఉన్నటువంటి ఆ గుర్తును చూస్తే చాలు, అది బ్రహ్మసూత్ర శివలింగం అని మనం చెప్పవచ్చు. ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగానికి మనం ఏ ద్రవ్యాన్నో, లేకపోతే మీ సంపత్తినో, లేకపోతే శివయ్యకు సంబంధించి ఏదో ఒక పాటనో పద్యాన్నో మీ కష్టాన్నో అక్కడ వినియోగించాలి అంటారు. అంటే ఈ బ్రహ్మసూత్ర శివాలయాన్ని దర్శించినప్పుడు కానీ, పూజ చేసినప్పుడు కానీ, అభిషేకం చేసేటప్పుడు కానీ అక్కడ మనం ఏదైనా డబ్బులు కానీ, అంటే ధనము, ఆ తర్వాత సంపత్తి, పాట, ఫలం, ఇలా ఏదో ఒకటిని అక్కడ మనం వినియోగించాలి. శివలింగం మీద గీతలు ఉన్నాయనుకోండి, బయటకు వచ్చి కాళహస్తీశ్వర శతకంలోని పద్యాలైనా లేకపోతే ఒక 2 శ్లోకాలైనా కూడా మనం చదవచ్చు. గమనిస్తున్నారు కదా, ఎదురుగా అభయాంజనేయ స్వామి ఉన్నారు. శివలింగానికి అభిముఖంగా నందీశ్వరుల వారు ఉన్నారండి. నందీశ్వరులు వారు కూడా ఎంత అందంగా అద్భుతంగా చూడండి, ఆ యొక్క డిజైన్ కూడా చాలా బాగుంది కదండి. నిజంగా ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఇంత చిన్నది, ఇది శిథిలావస్థలోకి చేరిందండి ఈ యొక్క శివాలయము. దీనికి అభిముఖంగానే మనకు శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి ఆలయం ఉందండి. దానికి ఎదురుగా ముందుగా అక్కడి వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఈ శివాలయాన్ని దర్శించుకొని అనంతరం మీరు అక్కడ ఎదురుగా ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి ఆలయంలోకి వెళ్ళండి అన్నారు. అందుకనే మేము ఇక్కడ శివుడికి పూజ చేసి, శివయ్యకు పూజ చేసి ఇక్కడ నుంచి అటు వెళ్ళామండి. అదిగో నేను కూడా ఇక్కడ పూజ చేస్తున్నాను. మీరు గమనించినట్లయితే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ kodakanchi అనే గ్రామానికి, గ్రామ శివారులో ఈ ఆలయం ఉందండి. గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఆలయానికి వచ్చి ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మసూత్రం ఖర్చు పెడితే, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయం అయితే 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే మన జన్మ పండి ఈ యొక్క ఆలయానికి వచ్చామని అంటారు. కొన్ని రెట్ల అంటే కొన్ని కోట్ల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానిచే నీకు కోటి రెట్ల ఫలితం లభిస్తుంది అని అంటారు. గమనిస్తున్నారు కదండి, ఈ ఆలయానికి చెంతలోనే మనకు ఒక చెరువు ఉంటుందండి. చాలా ప్రకృతి ఆహ్లాదభరితమైన వాతావరణం, ప్రకృతి రమణీయత ఉట్టిపడుతూ ఎక్కడ చూసినా పంట పొలాలే గమనిస్తున్నారు కదా. ఇదే శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి దేవాలయం అండి. ఇది మనం బ్రహ్మసూత్ర శివలింగానికి అభయాంజనేయ స్వామిని దర్శించుకున్నాము. అనంతరం ఈ పక్కన చూడండి, ఈ ఆలయ ప్రాంగణమే ఇదంతా. అదే kodakanchi శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి యొక్క దేవాలయం అండి. ఇక్కడ ఇది కూడా శిథిలావస్థకే చేరింది. ఇక్కడ రథం ఉంటుందండి. బహుశా ఈ రథం కూడా కొన్ని వందల సంవత్సరాలకు సంబంధించినదిగా మనకు తెలుస్తుంది. గమనించండి, ఇక్కడ రథాన్ని ఉంటుంది. అంటే బ్రహ్మోత్సవాలు లాంటివి ఉత్సవాలు జరిగేటప్పుడు ఈ రథము కూడా, రథోత్సవం కూడా ఉంటుంది కదండి. అదిగో ఇది రథోత్సవం అండి. పైగా ఇది విష్ణు క్షేత్రము. ఎందుకంటే శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి అని చెప్పబడింది కదండి. ఇది ఈ ఆలయ ప్రాంగణం. అంటే ఒకప్పుడు నగర శివారులు, అంటే గ్రామ శివారులో ఉండింది ఇప్పటికి కూడా. ఇప్పుడు కొన్ని ఇల్లు వెలిసాయి దగ్గరగా, లేదంటే ఇది ఊరికి దూరంగా పచ్చటి పంట పొలాలకు దగ్గరలో, ఆ మాటకొస్తే పచ్చటి పంట పొలాల మధ్యనే ఈ ఆలయం ఉంది అని చెప్పవచ్చు. పురాతనమైన ఆలయం అండి. 1000 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆలయము. ఈ ఆలయంలో koneru కూడా ఉందండి. ఈ ఆలయంలో మనం కంచిలో చూసినట్టుగానే బంగారు బల్లి, వెండి బల్లి ఉంటుందండి. ఇది telangana kanchi అని అంటారు. కంచికి వెళ్ళలేని వాళ్ళు కొడకంచికి వెళ్ళాలి అని అంటారు. అదే ఈ kodakanchi. ఈ kodakanchi ఆలయం యొక్క విశేషం ఏంటంటే, మనం ఇక్కడ విష్ణుమూర్తిని ఆదినారాయణ స్వామి రూపంలో చూపొచ్చు. అలాగే శివయ్యని ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగంలో కూడా మనం దర్శించుకోవచ్చు. ఒకే చోట శివుణ్ణి అలాగే విష్ణువుని దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా భావిస్తారు. బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటే 1000 శివాలయాలకు వెళ్ళి శివుణ్ణి పూజించినంత ఫలితం వస్తుందని మనకు తెలుసు. అలాంటి మహామహిమాన్వితమైన ఆలయం చూస్తున్నారు కదండి. ఇందాకే చెప్పాను, 1000 ఏళ్ల చరిత్ర కలిగిన చూడండి ఆలయం ఎలా ఉందో, పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి ఉంటారు. నిజంగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో చూడండి, ఈ గుట్ట మీద స్వామివారు వెలిశారు. దీనికి సంబంధించి ఎలా వెలిశారు అన్నదానికి సంబంధించి మన సాహిత్య టీవీలో ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఈ యొక్క ఆదినారాయణ స్వామి ఎలా వెలిశారో ఆ వీడియోని మన సాహిత్య టీవీలో చూడండి, నేను లింక్ ఇస్తాను మీ అందరికీ. అదిగో చూడండి, ఇది ఆ యొక్క koneru. మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు లభించాలని.
Please watch, like, share and subscribe Sahitya TV.